B R S working president K T R, B R S నేతలు రేపు ఢిల్లీకి వెళ్లబోతున్నారు. ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై రేపు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. ఈ నేపథ్యంలోనే వారంతా హస్తినకు పయనమయ్యారు. దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరిలపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది బీఆర్ఎస్. మిగిలిన ఏడుగురు ఎమ్మెల్యేలపైన రిట్ పిటిషన్ దాఖలు చేశారు కేటీఆర్. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతుందని బీఆర్ఎస్ ధీమా వ్యక్తం చేస్తోంది. సుప్రీం ఆదేశాల మేరకు ఇప్పటికే పార్టీ మారిన ఎమ్మెల్యేలకు అసెంబ్లీ కార్యదర్శి నోటీసులు కూడా పంపించారు. అసెంబ్లీ కార్యదర్శి నోటీసులకు సుప్రీంకోర్టులో న్యాయపరంగా ఎదుర్కొనేందుకు ఎమ్మెల్యేలు ఒకవైపు సిద్ధమవుతున్నారు. మొత్తానికి పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ పిటిషన్ దాఖలు చేసింది. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, చెప్పండి, ఎమ్మెల్యేలతో కలిసి కేటీఆర్ ఢిల్లీకి పయనం అవుతున్నట్టుగా తెలుస్తోంది. ఎలా ఉండబోతోంది, వివరాలేంటి?
ఎస్ రాజేశ్వరి, రేపు ఉదయము B R S party working president K T R తో పాటుగా మిగిలిన బీఆర్ఎస్ నేతలందరూ కూడా రేపు ఢిల్లీ వెళ్లనున్నారు. ఎందుకంటే రేపు సుప్రీంకోర్టులో పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ పై విచారణ ఉన్న నేపథ్యంలోనే ఈ ఢిల్లీ పర్యటన ప్రాముఖ్యతకు సంతరించుకుందని చెప్పవచ్చు. ఎందుకంటే రేపు ఆ ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ముగ్గురు పైన ఎస్ఎల్పీ పిటిషన్, మరో ఏడుగురు పైన రిట్ పిటిషన్ బీఆర్ఎస్ పార్టీ దాఖలు చేసింది. కాబట్టి యాక్చువల్ గా మొన్ననే విచారణకు వచ్చింది. విచారణ సమయంలో వాయిదా పడడంతో రేపు విచారణ ఉండడంతో ఖచ్చితంగా పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడుతుందని బీఆర్ఎస్ పార్టీ ధీమా వ్యక్తం చేస్తుంది. ఇప్పటికే ముగ్గురు ఆ తెల్లం వెంకటరావు, కడియం శ్రీహరి, దానం నాగేందర్ పైన ఎస్ఎల్పీ పిటిషన్ దాఖలు చేశారు. కాబట్టి మిగిలిన ఏడుగురు ఎమ్మెల్యేల పైన కూడా రిట్ పిటిషన్ దాఖలు చేయడంతో ఖచ్చితంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలందరిపైన అనర్హత వేటు పడుతుందని చెప్పేసి కూడా చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఇక సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అసెంబ్లీ సెక్రటరీ కూడా పార్టీ మారిన ఎమ్మెల్యేలకు నోటీసులు కూడా జారీ చేశారు. పార్టీ ఎందుకు మారారు, వివరణ ఇవ్వాలని చెప్పేసి కూడా ఆ నోటీసులో పేర్కొన్నారు. అయితే పార్టీ మారాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనే దానిపైన వాళ్ళు నాలుగు నాలుగు వారాల గడువు ఇవ్వాలని చెప్పేసి కూడా అసెంబ్లీ సెక్రటరీకి వాళ్ళు రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఆదేశాలు పాటించాల్సిందని చెప్పేసి ఉన్న నేపథ్యంలోనే రేపు తీర్పు ఎలా ఉండబోతుంది అనేది కూడా కొంత ఆసక్తిగా మారిందని కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో మహారాష్ట్రలో కూడా ఇదే సంగ ఇదే నెరవేరింది కాబట్టి పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత బయటపడింది కాబట్టి సో ఖచ్చితంగా ఇక తెలంగాణలో కూడా ఎవరైతే పార్టీ మారారో బీఆర్ఎస్ పార్టీ నుంచి చేసినటువంటి పది మంది ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ కు వెళ్ళారు కాబట్టి సో వారందరూ కూడా ఖచ్చితంగా అనర్హత వేటు పడుతుందని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి రేపు విచారణ ఉన్న నేపథ్యంలోనే B R S party working president KTR తో పాటుగా మిగిలిన కొందరు బీఆర్ఎస్ నేతలందరూ కూడా అక్కడికి వెళ్ళనున్నారు ఢిల్లీకి. సో ఇక ఇప్పుడే పార్టీ మారిన ఎమ్మెల్యేలందరూ కూడా దానం నాగేందర్ కానీ వీళ్ళందరూ కూడా ఒక దగ్గర రహస్య మీటింగ్ ఏర్పరచుకున్నట్టు కూడా మనకైతే సమాచారం. వేం నరేందర్ రెడ్డి ప్రభుత్వ సలహాదారుడిగా ఉన్నారు. ఆయన సమక్షంలోనే ఈ మీటింగ్ కొనసాగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే అసెంబ్లీ సెక్రటరీ ఇచ్చిన నోటీసులు, అదేవిధంగా రేపు సుప్రీంకోర్టులో విచారణ నేపథ్యంలో న్యాయపరంగా ఎలా ఎదుర్కోవాలి, ఎలా ముందుకెళ్లాలి అనే దానిపైన కూడా పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో పది మంది వారందరూ కూడా ఒక రహస్యమైన మీటింగ్ ఏర్పరచుకున్నట్టు కూడా మనకైతే సమాచారం ఉంటుంది. రేపు సుప్రీంకోర్టులో విచారణ సందర్భంలో ఎలా ఎదుర్కోవాలి, ఒకవేళ సుప్రీంకోర్టు తీర్పు ఏ విధంగా ఉండబోతుంది ఏంటనే దానిపై కూడా వాళ్ళు కూడా వాళ్ళల్లో కూడా కొంత ఉత్కంఠ నెలకొందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికే పార్టీ మారిన ఎమ్మెల్యేలు తిరిగి ఎట్టి పరిస్థితుల్లో కూడా బీఆర్ఎస్ పార్టీలోకి చేర్చుకోమని చెప్పేసి కూడా గతంలో కేసీఆర్ చెప్పారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ చాలా సందర్భాల్లో సభలు సమావేశాల్లో చెప్తూ వస్తున్నారు, ఖచ్చితంగా ఉప ఎన్నికలకు సిద్ధం కాండి, రెండు రోజులు మనవే, ఖచ్చితంగా ప్రజలందరూ కూడా గులాబీ పార్టీని ఆదరిస్తారని చెప్పేసి కూడా కేటీఆర్ చెప్తూ వస్తున్నారు. తిరిగి మళ్ళీ పార్టీలోకి వస్తుంటే మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా చేర్చుకునేది అని చెప్పేసి కూడా ఆయన చాలా సందర్భాల్లో కూడా చెప్పారు. కాబట్టి సో ఖచ్చితంగా రానున్న రోజుల్లో తెలంగాణలో ఉప ఎన్నికలు ఉండబోతున్నాయని చెప్పేసి కూడా చాలా సందర్భాల్లో కేటీఆర్ చెప్తూ వస్తున్నారు. కాబట్టి రేపు సుప్రీంకోర్టు విచారణలో ఏ విధంగా తీర్పు ఉండబోతుందనేది కూడా కొంత ఆసక్తిగా మారిందని చెప్పవచ్చు. Rajeshwari.
Right, thank you Saidulu.